ఒక మంచి హెయిర్ ఆయిల్ రెసిపీ మీతో షేర్ చేసుకుందామని వచ్చిన అండి. ఇది కంపల్సరీ 100కు 200% పనిచేస్తుందండి. ఇది దీనికి కావాల్సిన ఐటమ్ ఏమేం కావాలి, ఎలా తయారు చేసుకోవాలో మన ఛానల్కి వెళ్ళి చూద్దాం రండి. కావాల్సిన పదార్థాలు: మందార పూలు, మందార ఆకులు, కలమంద అండ్ ఆనియన్, మెంతులు,
కరివేపాకు.
ఇప్పుడు తయారయ్యే విధానం: ఒక బౌల్ తీసుకొని దాని కింద కొంచెం మందంగా ఉండాలి, మందంగా ఉండే గిన్నె తీసుకోవాలి. తీసుకొని ఇలా ఇలా కోకోనట్ ఆయిల్ 2 డబ్బాలు పోసుకున్నాను నేను. కొంచెం ఆయిల్ వేడయ్యాక మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకొని కరివేపాకు, కరివేపాకు అయినాక నెక్స్ట్ కలమంద, కలమంద వేసుకొని కచ్చపెచ్చ దంచుకున్న ఆనియన్, గుప్పెడు మందారం ఆకులు, ఒక 20 నుంచి 30 వరకు మందార పూలు, ఆ బొడ్లు ముందే తీసేసిన నేను చించుకున్న. అన్నీ వేసుకున్నాక కొంచెం ఒక రౌండ్ మిక్సింగ్ అంతా కలుపుకొని ఒక 10 మినిట్స్ తర్వాత చూస్తే స్మెల్ అయితే ఇల్లు మొత్తం స్మెల్లే అండి, సూపర్ స్మెల్. 10 మినిట్స్ తర్వాత అలా ఉంది. ఇంకో 10 మినిట్స్ తర్వాత ఇలా ఉందండి. మినిమము 20 నుంచి 25 మినిట్స్ అయితే తయారు చేసుకోనిక ఖచ్చితంగా టైం పడుతుంది. ఇంకా ఇలా ఇలా అయింది చూడండి. ఒక క్లాత్ తీసుకోవాలి, జాలీగా ఉన్నది ఏదైనా, కాటన్ క్లాత్ అయినా ఏదైనా తీసుకొని అలా స్టోర్ చేసుకోవాలి. నేనైతే ఒక సీసాలో స్టోర్ చేసుకున్నా. దాంట్లో 2 వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నా. ఎందుకంటే మనం బయటకు పోయి ఎన్నో టెన్షన్లు ఎన్నో బాధలతో వస్తాం. కొంచెం మసాజ్ చేసుకుంటే అది నిజంగా అండి చాలా కూల్గా, రిలాక్స్గా, ప్రశాంతంగా ఉంటుంది. 100% చెప్తున్నా, స్మెల్ అయితే సూపర్గా ఉంది. ఇప్పుడైతే హెయిర్కి అప్లై చేసే విధానం అయితే చూపిస్తాను. ఒక దూది తీసుకొని అలా కొంచెం మాడకు మంచిగా పట్టేలా అప్లై చేయాలండి. కొంచెం కష్టం అనక ప్రతి పాయ పాయ తీసి అలా చేసుకుంటే 100% హెయిర్ గ్రోత్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. నాకైతే జుట్టు చాలా పోయేది, మీకు ఆ వీడియో కూడా చూపిస్తాను, హెయిర్ కూడా చూపిస్తాను. ఇలా పెట్టినాగానే హెయిర్ గ్రోత్ మంచిగా పెరిగింది, మంచిగా నాకైతే 100కు 200% పనిచేసింది. ఎవరికైనా సరే ఇది 100కు 200% పనిచేస్తుంది. చూడండి ఒకసారి, కొంచెం రిస్క్ అనక ట్రై చేయండి. లేడీస్కి ఎవరికి ఇష్టం ఉండదండి, లేడీస్ అంటే హెయిర్, హెయిర్ అంటే లేడీస్. ఇది జుట్టు స్ట్రాంగ్గా దృఢంగా ఉండాలంటే కంపల్సరీ ట్రై చేయాలి. ప్లీజ్ అండి, మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే subscribe and like, share. Okay అండి, బాయ్.